ఈ యొక్క మేడిగడ్డ కాళేశ్వరం యొక్క నిర్మాణం విషయంలో మనం చూసినాం ఎన్ని లోపాలు వెలుగులోకి వచ్చినాయో వరదలు వచ్చినప్పుడు గాని కాళేశ్వరం ప్రాజెక్టును రెండు వేల పంతొమ్మిదిలో జూన్ పంతొమ్మిదిన నా అప్పుడు ఉన్నటువంటి బిఆర్ఎస్ ప్రభుత్వం జాతికి అంకితం చేసింది అది పూర్తి కాకుండానే జాతికి అంకితం చేసి మరి అప్పటి నుంచి ప్రాజెక్టు లోపల అనేక లోపాలు ఒక్కొక్కటిగా మనం వెలుగు చూస్తా ఉన్నాయి పైన వరదల్లో ఏ విధమైనటువంటి పరిస్థితి ఏర్పడిందో మనం చూసినాం రెండు వేల ఇరవై జూలై తొమ్మిదిన భూపాలపల్లిలోని జిల్లాలో గ్రావిటీ కెనాల్ గోడ మొత్తం సిమెంట్ మొత్తం పెచ్చులు ఊడిపోయింది లక్ష్మీ పంప్ హౌస్ నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గ్రావిటీ కెనాల్ గడం వైపు ఉన్నటువంటి సిమెంట్ సీలింగ్ లంతా కూడా పెచ్చులు ఊడిపోయినాయి మరి జూలై ఇరవై రెండు జూలై పద్నాలుగవ తేదీనాడు నాడు గోదావరిలో వచ్చినటువంటి భారీ వరదలకు కాళేశ్వరం సమీపంలో ఉన్నటువంటి లక్ష్మీ పంప్ హౌజ్ అన్నారం పంప్ హౌజ్ మొత్తం నీట మునిగిపోయినాయి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి పొలాలన్నీ కూడా చాలా వరకు వేల ఎకరాల్లో పంటలు నీట మునిగిపోయినాయి పెద్ద ఎత్తున ఆ పంప్ హౌస్ లో నీట అంత మొత్తం నీట్ల మునిగిపోవడానికి కారణం అంతా కూడా నిర్మాణంలో ఉన్నటువంటి లోపం వలనే నిర్మాణంలో ఉన్నటువంటి నాణ్యత లోపం వలనే డిజైన్ లోపం వలనే అనేటటువంటి అనేక ఆరోపణలు ఆ రోజు మనం ఆ ప్రభుత్వం పైన చేయడం జరిగింది ఆ సందర్భంగా లక్ష్మీ పంప్ హౌస్ లో మొత్తం పదిహేడు మోటార్లు నీళ్ళ నీట మునిగిపోయినాయి దాంట్లో ఏడు మోటార్లు పూర్తిగా దెబ్బతిన్నాయి అన్నాడు మూడు మోటార్లు పూర్తిగా దెబ్బతిన్నాయి ఏడు మోటార్లు మొత్తం వంశం అయిపోయినాయి దాదాపు రెండు వేల కోట్లకు పైగా నష్టం జరిగిందని చెప్పి పెద్ద ఎత్తున ఆ రోజు అందరం కూడా మాట్లాడడం జరిగింది మరి మొన్న మొన్న రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ల ముందు జస్ట్ ఎలక్షన్ల ముందు అక్టోబర్ ఇరవై ఒకటో తేదీన మేడిగడ్డ బ్యారేజ్ పైన వంతన వంతెన ఏదైతే ఉందో కుంగిపోయింది బ్యారేజ్ లో బ్యారేజ్ లో ఉన్నటువంటి ఏడవ బ్లాక్ లో నైన్టీన్త్ పిల్లర్ ట్వంటీ ట్వంటీ వన్ పిల్లర్ల మధ్యలో వంతెన కుంగి కిందికి దిగిపోయింది అయితే ఇరవై అంటే ఇరవై నంబర్ పిల్లర్ నిర్మాణ దశలో ఉండగానే పగుళ్ళు వచ్చినాయి పగుళ్ళు వచ్చినా కూడా అప్పుడు అధికార వాటి గురించి పట్టించుకోలేదు మీడియాలో ప్రచారం జరిగింది దాని గురించి కూడా అన్నాడు మరి బ్యారేజీ రోజు కాళేశ్వరం ప్రాజెక్టు లిఫ్ట్ ఇరిగేషన్ బ్రేక్ పడినట్లు అయిపోయింది నవంబర్ ఇరవై నవంబర్ ఒకటవ తేదీ రెండు వేల ఇరవై మూడున ఒకటి అన్నారం బ్యారేజ్ ముప్పై ఎనిమిది నలభై ఆరు గేట్ల దిగువల కింద లీకేజీలు మొత్తం ఏర్పడినాయి వీటిలో ఆ వాటర్ అంతా సుడులు తిరుగుతున్న నేపథ్యంలో ఇసుక బాస్తలతో తాత్కాలికంగా ఆ లీకేజ్ ప్పటికీ పెద్ద ఎత్తున ప్రమాదం పొంచి ఉందని ఎంతో మంది సామన్యుడి నిపుణులు మనం హెచ్చరిస్తా ఉన్నారు ఈ రోజు నేను ఒకటి అడుగుతా ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగినటువంటి నిర్మాణంలో నాణ్యత లోపంగాని కమిషన్లకు కక్కు పడి లక్షల కోట్లకు ప్రాజెక్టుల అంచనాలు పెంచి వేల కోట్లలో ఈరోజు అవినీతికి పాల్పడి కాళేశ్వరం ప్రాజెక్టునే ఈ రోజు దాని అతి గతి తెలవనటువంటి దుస్థితి ఏర్పడిన సందర్భంగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంబడే దాన్ని కాలయాపన చేయకుండా గతంలో మీరు అన్న మాటలకి కట్టుబడి ఈ రోజు వచ్చిన తర్వాత వాళ్ళని కాపాడట కాకుండా ఉండడానికి మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే వెంబడే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ఉందో సి రాష్ట్రంలో కడుగు పెట్టనిచ్చిన జీవోని వెంబడే రద్దు చేయండి సిబిఐ అవినీతి జరిగినా వాటిని ఎంక్వైరీ చేసేటటువంటి విధంగా జీవోలో మార్పు తీసుకురండి నూతన జీవోను నూతన జీవోని ఇచ్చి మరి దానికి సిబిఐ ఎంక్వైరీకి చొరవ తీసుకునే విధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం దీంట్లో ముందుకు చెప్పి చెప్పి నేను కోరుతా ఉన్నా